అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మల్కాజ్గిరిలో యాదవులపై దాడులు జరిగితే సహించేది లేదని యాదవ్ సంఘం నాయకులు వెల్లడించారు. అల్వాల్లో రాము యాదవ్, చిన్న యాదవులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని గ్రేటర్ హైదరాబాద్ యాదవ్ సంఘం చైర్మన్ వెంకటేష్ యాదవ్, నందకిషోర్ యాదవ్ అన్నారు. అయితే ఘటనపై మండల్ రాధాకృష్ణ యాదవ్ మైనంపల్లి హనుమంతరావుకు ఫోన్ చేస్తే దురుసుగా ప్రవర్తించినట్లు తెలిపారు. చౌరస్తాకు రండి అంటూ వీధి రౌడీలాగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, అతని కుమారుడు మెదక్ ఎమ్మెల్యే రోహిత్ వ్యవహరించినట్లు తెలిపారు. వారి తీరు సభ్య సమాజానికి సిగ్గుచేటన్నారు. రాజకీయాలంటే గుండాగిరి చేయాలని చెప్పదలుచుకున్నారా అని ప్రశ్నించారు.
నేను మల్కాజ్గిరిలో జరిగిన రాము యాదవ్, చిన్న యాదవ్ మీద జరిగిన దాడిని నేను తీవ్రంగా గ్రేటర్ హైదరాబాద్ యాదవ్ సంఘం తరఫున ఖండిస్తున్నాను. బోనాల చెక్కుల విషయంలో జరిగిన ఈ చిన్న గొడవకి పెద్ద మనిషిగా వ్యవహరించే మండల రాధా యాదవ్ గారు కూర్చొని మాట్లాడుకుందాము, తెలిసిన వారే కదా అన్న ఉద్దేశంతో మైనంపల్లి హనుమంతరావు గారికి ఫోన్ చేసినప్పుడు ఆయన దురుసుగా ప్రవర్తించడము, ఆ ప్రవర్తించిన తరుణంలో చౌరస్తా మీదకి రా అని చెప్పి వీధి రౌడీలా ప్రవర్తించడము ఇది సభ్య సమాజానికి సిగ్గుచేటు. ఎందుకంటే ప్రజాప్రతినిధిగా 3 సంవత్సరాలు ఎన్నికైనాక తన కొడుకు కూడా ప్రజెంట్ ప్రజాప్రతినిధి అయి ఉండి కూడా 200 వాహనాలతోటి మల్కాజ్గిరి చౌరస్తాకు వచ్చి వాహనం బానటి మీద కూర్చొని పోలీస్ అధికారులతో కూడా దురుసుగా ప్రవర్తించి ఈ విధంగా మీరు ప్రజలకు నెక్స్ట్ జనరేషన్కు మీరు ఏం మెసేజ్ చేయదలుచుకున్నారు? రాజకీయాలంటే గుండాగిరి చేయాలనే ఉద్దేశం చెప్పదలుచుకున్నారా? మీరు పెద్ద మనుషులుగా చలామణి 3 సంవత్సరం 3 పర్యాయాలు మీరు ఎమ్మెల్యేగా గెలిచారు. చిన్న వయసులో, అతి చిన్న వయసులో ఎమ్మెల్యే అయిన ఈ అబ్బాయి కూడా మీరు ఏం మెసేజ్ నేర్పిస్తున్నారు? ఈ గుండాగిరి చేయమని నేర్పిస్తున్నారా? ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకము. ఈ ప్రజాస్వామ్యంలోని ఈ మల్కాజ్గిరి ప్రజలే కాదు, యావత్ తెలంగాణ ప్రజలంతా దీన్ని తీవ్రంగా ఖండిస్తారు. అది కాకుండా ఈ మధ్య చాలా చోట్ల చిన్న చిన్నగా యాదవుల మీద దాడులు బాగా జరుగుతున్నాయి. మేము ఏదో చిన్న గొడవ, పర్సనల్ గొడవ అని చెప్పి ఊరుకుంటున్నాము. ఆ ఊరుకోవడం వల్ల మమ్మల్ని మీరు బలహీనులు అనుకుంటున్నారేమో, కానీ మా యొక్క ప్రతిభా నైపుణ్యాన్ని చూపిస్తే మళ్ళీ జంటనారంలో ఎవరు కూడా తిరగలేడు. మా యాదవుల శక్తి, మాకు చరిత్ర ఉంది. సింధు నాగరికత నుంచి మేము క్షత్రియులం, ఆ రోజు నుంచి కూడా యుద్ధాలు చేసేవాళ్ళం మేమే. కాబట్టి మీరు దయచేసి ఏదున్నా ప్రజాస్వామ్య పద్ధతిలో.
మైనంపల్లి హనుమంతరావు గారు దాడి చేసిండ్రు. దాన్ని యాదవ సంఘం తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా భౌతిక దాడులు ఏవైతే మా యాదవుల పైన చేస్తుండ్రో, చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకందరికీ కూడా తీవ్రమైన హెచ్చరిక చేస్తున్నాము. గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న యాదవులం అందరం కూడా ఒకటయ్యి ఎవరైతే భౌతిక దాడులు చేసిండ్రో వాళ్ళకు తగిన గుణపాఠం చెప్తామని మేము తెలియజేస్తున్నాం. 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మైనంపల్లి గారు ఏమాత్రం పరిపక్వత లేకుండా వ్యవహరిస్తున్నాడు. బోనాల విషయంలో, బోనాల పండుగ విషయంలో, చెక్కుల పంపిణీ విషయంలో చెక్కులు ఎప్పుడు ప్రతిసారి ఇచ్చే స్థానాన్ని కూడా మార్చి కావాలని మా యాదవులపై దౌర్జన్యం చేయాలని వేరే స్థానంలో పెట్టి కనీసం స్టేజ్ నాలెడ్జ్ కూడా లేకుండా వాళ్ళు వచ్చినప్పుడు కనీసం వాళ్ళకు స్టేజ్ మర్యాద కూడా ఇవ్వకుండా కావాలని వారిపై దౌర్జన్యం చేయడం జరిగింది. ఈ దౌర్జన్యాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీస్ అధికారులతో కూడా మేము ఒక ప్రశ్న అడగదలుచుకున్నాం. వీధి రౌడీల లెక్క ప్రవర్తిస్తుంటే ప్రజాప్రతినిధులుగా ఉన్నోళ్ళు వాళ్ళ మీద ఎటువంటి కేసులు లేకుండా, ఎటువంటి చర్యలు లేకుండా ఉంటున్నారు. అదే ఏదైనా పార్టీ కార్యకర్తలు నిరుద్యోగుల గురించి కానీ, లేదా పెన్షన్ల గురించి కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ గురించి కానీ ధర్నా చేస్తే మాత్రం పొద్దున్నే వచ్చి వాళ్ళని ఇంట్లో నుంచి తీసుకుపోయి వాళ్ళని అరెస్ట్ చేస్తారు, వాళ్ళ మీద కేసులు పెడతారు. కానీ ఇలాంటి ప్రజాప్రతినిధుల మీద, రౌడీలుగా వ్యవహరించే ప్రజాప్రతినిధుల మీద ఇప్పటి వరకు ఎటువంటి కేసు లేదు. మైనంపల్లి హనుమంతరావు గారు దాడి చేసిండ్రు, దాన్ని యాదవ సంఘం తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.